ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, మౌలిక వసతులు కల్పించాలని గురువారం బోధన్ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా బోధన్ ఏరియా కార్యదర్శి జయశంకర్ గౌడ్ మాట్లాడుతూ బోధన్ పట్టణంలోని పాండు ఫారం, ఆటోనగర్ మరియు బిల్లాల్ ప్రాంతంలో పేద ప్రజలకు ఇండ్ల స్థలాలను, ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగిందని అన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ కాలనీలో రోడ్లు, మురుగునీటి కాలువలు, తాగునీటి వసతులు, కరెంటు సదుపాయాలు కల్పించలేదని అన్నారు. కాలనీలు ఏర్పడి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలైనా మౌలిక వసతులు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కొద్దిమంది పేద ప్రజలు ప్రభుత్వ స్థలాల్లో గత పన్నెండు సంవత్సరాల నుండి నివసిస్తున్నారని వారికి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మరికొద్ది మందికి కరెంటు అవకాశాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని అన్నారు.
మూడోది, ఇప్పుడు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు సార్, కానీ పంచకుండా అట్లనే వేస్ట్గా ఉంచుతూ ఉంటే అవి ఇతర పనికి మాలిన కార్యక్రమాలకు నిలయం అవుతూ ఉంది. కాబట్టి వాటిని వెంటనే పంచాలని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆరు గ్యారంటీల పథకాలని దాదాపు ఒకటిన్నర సంవత్సరానికి వస్తున్నాం మనం, వాటిని వెంటనే అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించాలని కోరుతా ఉన్నాం.